ఆరవ అధ్యాయంలో ఏం చెప్తున్నారు అంటే దీపదాన మహత్యము గురించి చెప్తున్నాడు. ఏ మహత్యము? దీపదాన మహత్యాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడైతే కార్తీక మాసము నెల రోజులు ఆ యొక్క పరమేశ్వరుని లేదా శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపేటువంటి మంచి గంధపు నీటితో భక్తిగా పూజించును, అట్టి వానికి అశ్వమేధాయాగము చేసినంత పుణ్యము దక్కుతుంది. ఆహాహా, ఎంతటి భాగ్యం చూడండి. కాళీశ్వరునికి లేదా హరిహరునికి ఎవరికైనా పంచామృతాలతో స్నానము చేయించినట్లయితే అశ్వమేధాయాగ ఫలము చేసినంత ఫలం వస్తుందట ఈ నెల రోజులు ఎవరైతే చేస్తారో వారికి. అటులనే ఏ మానవుడైతే కార్తీక మాసమంతయు కూడా దేవాలయమునందు కానీ దీపారాధన చేయును వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానము చేయుట ఎటులనా పైడి ప్రత్తి తానే స్వయముగా చేసి శుభ్రపరిచి వత్తులు చేయవలెను.
లోపలికి వెళ్ళి కూర్చోండి.
వరి పిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిదల వలె చేసిన వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణులకు దానమియ్యవలెను. శక్తి కొలగా దక్షిణము కూడా ఇవ్వవలెను. విన్నారా? శక్తి కొలగా దక్షిణ కూడా ఇవ్వాలి. ఒక వెయ్యి ఒక పదహారు రూపాయలు. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసినట్లయితే, అదేవిధంగా ఆ కార్తీక మాసములో ఆఖరి రోజున వెండితో ప్రమిదలు చేయించి బంగారముతో వత్తిని చేయించి ఆవు నెయ్యిని నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసను బ్రాహ్మణకి ఇది కూడా దానమిచ్చిన యెడల సకల ఐశ్వర్యములు కాక మోక్ష ప్రాప్తి కలుగుతుంది.
మర్చిపోయినా, పెట్టేయండి.
దీపదానం చేయువారు ఇట్లు వచించవలెను. చెప్పండి అందరూ కూడా. సర్వజ్ఞాన రథం దివ్యము సర్వ సంపత్తుభావం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రము చేసి దీపదానాన్ని చేయాలి. ఏయ్ మాట్లాడే వారికి ఎవరు ఉండొద్దు, మాట్లాడే వాళ్ళందరూ మా బయటికి వెళ్ళిపోవాలి. ఆ యొక్క మంత్రాన్ని చెప్పి దీపదానం చేయాలి. దీని అర్థం ఏమిటనగా అన్ని విధముల జ్ఞానము కలుగజేయదియు సకల సంపదలు ఇచ్చినది ఈ దీపదానము చేస్తున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనా భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరూ చేసినా సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖంగా జీవింతురు. దీని గురించి ఒక ఇతిహాసం కలదు, దాన్ని వివరించదా ఆలకించండి అని ఆ వశిష్ఠ మహారాజు జనులతో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. పూర్వకాలమున ద్రవిడ దేశమనే గ్రామము ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెళ్లి అయిన కొద్ది కాలమునకే భర్త చనిపోయాడు. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని ఆమెకు ఎవ్వరు కూడా లేరు. అందుచే ఆమె ఇతరుల ఇళ్లలో దాసి పని చేయొచ్చు, అక్కడనే భుజించు. ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులు దానం ఇచ్చినట్లయితే ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనచ్చు. ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడా కూడబెట్టుకుంటూ ఉంది. దొంగలు దొంగిలించి తీసుకువచ్చేటువంటి వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనచ్చు సొమ్ము కూడబెట్టుకుంటుంది. అర్థమైందా? ఇక్కడ ఆమె యొక్క ఇంట్లో పనిచేస్తూ వారు ఏదైతే ద్రవ్యాన్ని ఇస్తారో ఆ ద్రవ్యాన్ని అంతా కూడా తీసుకొని మళ్ళీ వడ్డీలకు కూడా ఇస్తుంది ఆ డబ్బును. అదేవిధంగా ఎవరైనా దొంగలు ఏదైనా ఎత్తుకొచ్చేసి ఆమెకు ఇస్తే సగం ధరకు ఆమె కొంటుంది. ఆ విధంగా ధనాన్ని సంపాదిస్తుంది ఆవిడ. ఏ బయట ఉన్న వాళ్ళు సురుకు పెట్టాలని వేసేవాళ్ళు కానీ ఈ విధంగా కూడబెట్టినటువంటి ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇళ్లలో దాసీ పనులు చేస్తూ తమ మాటలతో వారిని మంచి చేసుకొని జీవిస్తూ ఉన్నది. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినమును కూడా ఉపవాసము గాని దేవునికి మనసారా ధ్యానించ గాని చేసి ఎరగదట. పైగా వ్రతము చేసేవారిని, తీర్థయాత్రకు వెళ్ళే వారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి గాని పిడికెడు బియ్యం కూడా పెట్టక తాను తినక ధనమును కూడబెడుతూ ఉన్నది. ఇక్కడ అర్థమైందా? ఇప్పుడు మీరే అనుకోండి, సభ ఎగ్జాంపుల్, ప్రతిరోజు మా పిన్నమ్మలు గారు గుడికి వస్తున్నారు. పక్కింటి ఆవిడ చూసి ఏమైంది, ఈమెకి ఏం పని బాట ఏమున్నదయ్యా, పొద్దున్న లేస్తే గుడికే పోతుంది, ఆమె పోయింది కాక పది మందిని ఎమ్మడి పెట్టుకోపోతే పని బాట లేక. ఇక పంతులకేమో ఏం పని లేదు, మైక్ పట్టుకొని ఒకటే ఉడతా ఉంటాడు, ఇష్టమైన సౌండ్ పెడతాడు పంతులు గారు గుళ్ళ. ఏం చేస్తున్నారో ఏమో గుళ్ళ వీళ్ళందరూ కలిసి ఇట్లా పక్క వాళ్ళు హవహేళన చేస్తూ ఉంటారన్నమాట. ఆమె అదే పని చేస్తుందంటే ఎవరైనా గుడికి పోయినా తీర్థయాత్రకు పోయినా కూడా సాటి చెప్తూ ఉందన్నమాట ఆమె. అటులా కొంతకాలము గడిచిపోయినది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగనాయకులను సేవించకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్నటువంటి గ్రామంలో వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రములో మజిలీ చేశారు. మజిలీ అంటే మజిలీ అంటే ఏంది? బస. అక్కడ ఆయన మజిలీ చేసింది. అక్కడ ఆ గ్రామం లోపల మంచి చిట్టను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళినాడు. వెళ్ళి ఏమంటున్నాడు అంటే, అమ్మా నా హితవచనములు ఆలకింపుము, నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటను ఆలకింపు తల్లి. ఆమె గురించి తెలుసుకుని ఆమె ఇంటికి పోయిండు. ఇంటికి పోయి, అమ్మా తల్లి నీకు కోపం వచ్చినా సరే నా మాట, కానీ ఒక్కసారి నా మాట అయితే వినమ్మా తల్లి అని అంటున్నాడు. మన శరీరము శాశ్వతమైతే కాదు తల్లి, నీటి బుడగల వంటివి, ఏ క్షణములో మృత్యువు మనంతా తీసుకుని పోను ఎవరు కూడా చెప్పలేరు. ఎవరైనా గ్యారంటీ రాయిస్తారా నేను రోజులు బతుకుతా అని?
రాజిస్తాడా? మనకు భగవంతుడు ఇచ్చిన వయసు ఎంత? నూట ఇరవై సంవత్సరాల వయసు. ఎంతమంది తెలిసిందా? వందని అంటాం మనం. కానీ భగవంతుడు మనకిచ్చిన వయసు నూట ఇరవై సంవత్సరాలు. అందులో నలభై సంవత్సరాల వరకే మనం కష్టపడగలుగుతాం ఈ కలికాలం లోపల. యాభై సంవత్సరాల వయసు వచ్చిందంటే ముసలోడు అయిపోతాడు, ముసలోడు అయిపోతాడు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇక అర్ధాంతరంగా అరవై సంవత్సరాల మనకు కన్ను మూస్తూ ఉండడం జరుగుతున్నది. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తుందంటే, అమ్మా ఈ శరీరం అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, నీటి బుడగ లాంటిది శరీరం అనేది, ఎప్పుడైనా మృత్యు వచ్చి మనం ఎత్తుకోపోవచ్చు అని చెప్తూ ఉన్నాడు. పంచభూతములు సప్తధాతులతో నిర్మించిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారవుతుంది. అవునా కదా? మనం చనిపోయిన తర్వాత వాడు ఎంత కోటీశ్వరుడు కావచ్చు, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, ఇంటిలో ఎన్ని రోజులు పెట్టుకుంటాం మనము? ఎవరైనా దూర దేశంలో ఉన్న వాళ్ళు రావడానికి సమయం అంటే రెండు రోజులు పెడతాం కదా. అంతకంటే పెడితే ఏమవుతుంది? దుర్వాసన. అక్కడ కూర్చోలేము, ఏసీలో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టు, ఏమైనా పెట్టు, దుర్వాసన లేస్తుంది కదా, చీము నెత్తులు కారుతుంది అక్కడ. అంటే ఈ శరీరం అనేది ప్రాణం ఉన్నంత వరకే శరీరానికి విలువ, ప్రాణం పోయిన తర్వాత శరీరానికి విలువ లేదు. ఉందా? లేదు. అందుకనే న్యాయపరంగానే జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు కూడా. న్యాయపరంగానే సంపాదించాలి, న్యాయపరంగానే జీవించడానికి కూడా ప్రయత్నం అయితే చేయాలి. ఆ విధంగా ఇటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యము అని భ్రమిస్తున్నావా ఏమా తల్లి? అంతే కదా. ఎందుకు సంపాదిస్తున్నా విధంగా? శాశ్వతంగా భూమిపైనే ఉండిపోదామనుకుంటున్నావా ఏమో అమ్మా నీవు అని అడుగుతున్నాడు అక్కడ. ఇది అజ్ఞానము తల్లి, అజ్ఞానంతో కూడిన దురాలోచన తల్లి, నువ్వు బాగా ఆలోచించు. అగ్నిని చూసి మిడుగుదాన్ని త్రిధామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మం అవుతున్నది.
మిడత ఏం చేస్తాడట? అగ్ని తిందాం అనుకుని పోతాడ. అగ్ని తింటే ఉంటుందా? భస్మం అయిపోతుంది అక్కడ. అటులనే మానవులు కూడా ఈ ధనము శాశ్వతమే నమ్మి అంధకారంలో పడి నశించుతున్నాడు. కావున నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు కూడా పెట్టగా అన్యాయముగా ఆర్జించిన ధనము ఎప్పుడైనా పేదలకు దాన ధర్మం చేసి పుణ్యము సంపాదించుకుని తల్లి అని చెప్తున్నాడు. అక్కడ. అమ్మా, డబ్బులు దండిగా సంపాదించావు, భర్త లేడు, పిల్లలు లేరు, బంధువులు లేరు, తోబుట్టువులు లేరు, ఎవరు లేరు, ధనాన్ని ఏం చేస్తావు నీవు? ఇకనైనా ఈ ధనాన్ని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి దాన ధర్మము చేయమ్మా అని చెబుతున్నాడు అక్కడ ఆ మహర్షి. ప్రతి దినము కూడా శ్రీమన్నారాయణ స్మరించి వ్రతాధికములు చేసిన చేసినట్లయితే నీకు కూడా మోక్షం వస్తుందమ్మా తల్లి అని చెప్తున్నాడు. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు కూడా ప్రాతకాలములోనే నదీ స్నానం ఆచరించి దాన ధర్మము చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశిస్తున్నాడు.
ఇక్కడ పెట్టు, టేబుల్ మీద పెట్టు. వెళ్ళ వెళ్ళలేరు ఇప్పుడు, పెట్టరు కూడా కొంచెం సేపు ఆగు.
ఆ మహర్షి చెప్తున్నాడు, అమ్మా ఇక సంపాదించాలు, అన్యాయంగా ప్రజలు దోచుకోకు, నీ దగ్గర ఉన్న ఉన్న ధనాన్ని అంతా కూడా దానం చేసి పుణ్యాన్ని కట్టుకో, ఇకనైనా మోక్ష మార్గం దొరుకుతుందేమో అని చెప్తున్నారు. ఆ వితంతువురాలు బ్రాహ్మణులు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకొని నాటి నుండి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతమాచరించుటకు జన్మరాహిత్యమై మోక్షమునుందెను. కావున ఈ కార్తీక వ్రత కార్తీక మాసములో ఎవరైతే వ్రతాన్ని ఎంత మహిమాత్యంగా ఆచరిస్తారో అన్ని ఆయురారోగ్యాలు అన్ని సిరి సంపదలు కలుగుతాయని చెబుతున్నది ఆరవ అధ్యాయం. ఈ విధంగా షష్టమధ్యాయం సమాప్త. జయ బలో శ్రీ వీరరాజరాజేశ్వర భగవాన్ కీ. అదేవిధంగా రేపు.